సో సో యా నా ద ప్లాట్ఫామ్ అలా ఉంది కాబట్టి గ్రేట్ ఫిల్మ్ మేకర్స్ గ్రేట్ డిఫరెంట్ థింగ్స్ సో ఐ థింక్ దస్ లాట్ ఆఫ్ పొటెన్షియల్ నవ్ అండి దెన్ దెన్ ఫార్ మీ వర్క్ నవ్ వెరీ నైస్ అండ్ ఈ ఎవరు నిన్ను అడిగి ఉండరు ఇప్పటి వరకు అఫ్ కోర్స్ ఇంట్లోనే ఒక హీరో గారు ఉన్నారు ఇంకో హీరో ఉన్నాడు సో బట్ నువ్వు ఒక హీరోవి అయినా నీకు నచ్చిన హీరో పేరు చెప్పాలి యువర్ ఫ్యామిలీ అంతేనా చిన్నప్పుడు వీరబ్బాయి బ్యానర్లు కట్టేవాడిని కదా తిరుపతిలో ఆయనకి తెలుసా ఎట్లా చదివేటప్పుడు నేను నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న మా డాడీ బ్రదర్స్ సన్ హిస్ నో మోర్ సో అన్న నేను వెరీ క్లోజ్ మేము వెళ్ళిపోయి బ్యానర్లు కట్టేటం రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు వస్తే వెళ్ళిపోయి చంద్ర ఆర్ట్స్ అని ఉండేది చంద్ర అన్న ఇప్పుడు టచ్లో ఉంటాను అన్న బ్యానర్స్ పెయింటింగ్ చేస్తాడనమాట అన్న ఓకే ఈ సినిమాకైనా ఆయనే తిరుపతిలో నంబర్ వన్ చంద్ర ఆర్ట్స్ ఇప్పుడు హోర్డింగ్స్ అవి అప్పుడు ఏంటి బ్యానర్లు దానికి ఆర్ట్ అవును అవును ఈ సైజ్ లో ఉండాలి గొడవ దాంట్లో ఈ ఆర్ట్ రావాలని అంటే దగ్గరకునే వాళ్ళు ఆర్ట్స్ ఈ కలర్ ఏన్నా అప్పుడే చెప్పి అన్న చెప్పి ఇప్పుడు చెన్నైలో కొత్తదే ఫ్లారసిన్ పెయింట్లు వచ్చాయి కొత్తది తీసుకొస్తానని చెప్పి ఫ్లారసిన్ పెయింట్లు తెచ్చేటోళ్ళు ఆరెంజ్ గ్రీన్ అది ఒక ఆర్ట్ వర్కర్ బ్యానర్లు కూడా అదొక ప్యాషన్ అండి అవునా అదొక వరల్డ్ అదొక యూనివర్స్ కూర్చొని ఒక చూపించుకోవడం సో రాజేంద్ర ప్రసాద్ గారికి అలా చేసేవాడు బ్యానర్లు కట్టేవాడిని నేను మా నాన్న సినిమాలు కట్టేటోడిని వెరీ నైస్ ఎప్పుడైనా కమ్మింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలి అని ఎక్కడ ఇసుమంతైన ఆలోచన ఉందా నీకు దాని మీద ఒక కాన్షియస్నెస్ సోషల్ కాన్షియస్నెస్ గా ఐమ్ ఆల్వేస్ సోషల్ కాన్షియస్ అండి ఎప్పుడు దట్స్ హౌ ఐ హ్యామ్ యాజ్ పర్సన్ ఐ డోంట్ హ్యావ్ ట్రై చేయాలని కాదు కానీ దట్స్ హౌ ఇట్స్ ఇన్బిల్ట్ దట్స్ హౌ నా నేను కానీ అండ్ మై వైఫ్ ఇస్ ఆల్సో షీస్ ఎ పబ్లిక్ యూనో సర్వీస్ ఫ్యామిలీ గురించి వచ్చారు షీఈ్ ఆల్సో వెరీ మచ్ ఎప్పుడు షీస్ టచ్ విత్ అవర్ రూట్స్ అండ్ నేను కూడా ఇప్పుడు మా తిరుపతి రూట్స్ అండ్ పొలిటికల్గా షీ ఎస్ డెఫినెట్లీ అండ్ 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 కమింగ్ టు మీ ఐ ఐ ఓకే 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 పొలిటికల్గా వెళ్ళాలి నో నో హెస్ సీ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుకో నీకు నీ దృష్టి గివ్ నే గివ్ వెన్ ఏ ఆప్షన్ టు టాక్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయన తాలూకా సక్సెస్ ట్వంటీ వన్ అవుట్ ఆఫ్ ట్వంటీ వన్ అండ్ హీస్ వాట్ కుడ్ బివర్ రెస్పాన్స్ టు ఈస్ ఎ గ్రేట్ స్టడీ అండి స్టడీ టు డూ అంటున్నా మనిషిని చదవాలనేది సో ఆయన ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు మామూలుగా అయితే వేరే వాళ్ళు కోరుకోరు హ్యాడ్ ఆప్షన్స్ టు యునో డూ ఎనీథింగ్ బట్ హీ నెవర్ డిడ్ దట్ హీ ఫాట్ అండ్ ఐ రెస్పెక్ట్ మై లాట్ ఫర్ దట్ ఆ రేంజ్ లో ఒక కంబ్యాక్ ఇవ్వడం ఫస్ట్ దెబ్బ దగ్గర రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ జోక్ అండి అందుకే ఇస్ కేస్ స్టడీ సారీ అది రాలేదు కేస్టై కే రాలేదు ఇంగ్లీష్ పదాలు కదా ఇలా రాదు నాకు మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే ఇలా అంటాను కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటే కానీ అలా బట్టే అటాచ్ చేసుకుంటున్నారు <laughs> yes. I did. So and Naka as an actor I'm a big you know, after growing up on Kaler and night. it's like my favorite either. Mm. I'm more uh, so his social awareness, how he motivates people. So he has his impact. And uh, yeah, I'm so happy. And he, in fact, Nina Galsina but he wanted that powerful villain. Yes, you're a hero, you're you do good, but no to explore, expand yourself. అండ్ యువర్ అన్ యాక్టర్ ఎక్స్ప్లోర్ చేయడం ఆ మాట వినన్నారు అండ్ ఐ హుడే హియర్ ఐ ఎక్స్ప్లోరింగ్ అంటే మనం ఆమ్ గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్ గా ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్ గోయింగ్ ఇన్సిడెంట్స్ ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం మన ఫీలింగ్ మనకు ఉంటుంది ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు లేకపోతే యాంగ్లారిటీ ఉండకపోవచ్చు బట్ అన్ని మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటి ఇప్పుడు ఆయన మీదేమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ తెలియదు అది అదే దృష్టికి రాలేదా లేదండి ఓకే నాకంటే అండి ఐఎమ్ నాట్ అంత న్యూస్ చూసి ఫాలో అయ్యారు నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు ఫాలో అయ్యి నాట్ ఎక్కువ సోషల్ మీడియాలో ఓకే ఐ మోర్ లైక్ స్పెండ్ టైం విత్ పీపుల్ ఇందులో ఉంటాను అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ నాకు వాట్సాప్ వస్తే పంపిస్తుంటారు మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్ ఆ గ్రూప్ లో ఏదైనా వస్తే చూడడం తప్ప ఐఎమ్ నాట్ టీవీ పెడితే కూడా ఇట్ ఇస్ సినిమాలు పెట్టేదానికి చూస్తాను ఒకప్పుడు చూసేలాగే ఇప్పుడు కాదు అదే రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా హండ్రెడ్ పర్సెంట్ అండి అవునా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆస్ట్రాలజీలు గట్టా నమ్ముతావు ఏంటి లేదండి నమ్మను ఐ రెస్పెక్టెడ్ బట్ డోంట్ ఎక్కువ దాని మీద ఫాలో వింటాను ఎవరేం చెప్తుంటే ఒక ఇంట్రెస్టింగ్ వింటారు అవునా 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 ఏదైనా చేయి చూపించు అంటే చూపించేస్తాను దోషి చాలా ఇంట్రెస్ట్ నేను కొంచెం నాకు వారికి కూడా చెప్పాను సందుతాడు డతా ఎవరైనా అలా దొరికారు ఒకప్పుడప్పుడు ఎవరైనా వస్తారు కదా అవునండి ఇదిగోండి నా ఫ్రెండ్ ఇడిది చెప్పండి ఇది చెప్పాలి ఆయన అలిసిపోవాలి చెప్పేలా ఎంతమందికి చెప్పాలి ముందు చెల కలిసిపోతుంది ముందు అది మరి బయటకు రాదు పది తీసి బాగుంది నాకేమి ఊరికి బట్ నేను ఐ బిలీవ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్ని ఇన్సిడెంట్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయాలని ఉంటుంది నాకు ఇది వాళ్ళు చెప్పారు కదా ముందే కరెక్ట్ గా అలాగే జరిగింది అలా నాకు అయింది బట్ ఇట్ గుడ్ బి హండ్రెడ్ పర్సెంట్ అండ్ చాలా వరకు ఐ థింక్ కో కూడా ఉంటాయి ప్లస్ ఆ ఎనర్జీస్ వాట్ దేసేపు అలాంటి టైమ్ లో ఇది ఉంటుంది అనేది అదైతే మారడం నేను చూశానండి కొంచెం కదా ఎనర్జీస్ మాట ఎగ్జాక్ట్ ఇన్సిడెంట్ ఏమో చెప్పలేరు కానీ ఎవరు ఈ టైంలో ఓకే కొంచెం అది అన్నప్పుడు వాట్ ఎవర్ దేసెస్ నాకు వచ్చి చెప్పారు ఈ టైం నుంచి ఈ టైం నీకు ఇది ఇది సంబంధం లేక ఒక హిందీ అని చెప్పాడు అది ఎక్కడో కలిసి ఎవరు కలిసి మన కామాఖ్య టెంపుల్ అక్కడ అది చెప్పారు అక్కడ చెప్పండి నా సెకండ్ ఫిలమెంటల్ పేలిపోయాయి క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు చెప్పేశారు మొత్తం అవునా అవును జరిగిందంటే నేను అంత ఒప్పుకున్నాను అవును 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 నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అక్కడ ఆపండి అన్నాడు అయినప్పుడు చూసుకుందో అది అవుతు వచ్చేసి పోరాడో వాళ్ళేశాడు ఆ తర్వాత అంటే టర్మైల్ అంతా చెప్పారు వాళ్ళు చెప్పారు అన్ని చెప్పేశారు క్లియర్ గా చెప్పారు చూసావా మరి దానిలో అంటే నాకు కొంచెం అయినప్పుడు నమ్ము కొంచెం చెప్పారు ఈ టైం లో నువ్వు గొడవస్తా అంటారు ఆ టైం జరిగిన మాత్రం చెప్తారు సరే ఓకే అనేసి బట్ ఆల్ సెట్ అండ్ వి హ్యాడ్ టు రెస్పెక్ట్ ఇట్ అండ్ నాట్ అన్సీ ఇట్ కాకపోతే ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా కష్ట పీరియడ్లో గుడ్ పీరియడ్లో వన్ థింగ్ ఈజ్ కాన్స్టెంట్ ఇస్ నువ్వు కష్టపడి పని చేస్తూనే ఉండాలి అంతే యా కష్టం వచ్చింది నా అయిపోయా అక్కడే ఉంటావు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.